Gitamadhurimalu. కామానికి తాత్కాలిక పరిష్కారం. కృష్ణ పరమాత్మ మనిషిని అదుపులో పెట్టేది బాహ్య వస్తువు కాదని, అతనిలో ఉన్న కామక్రోధాలే అని చెప్పాడు. ఈ కామక్రోధాలు రజోగుణం నుంచి వచ్చాయని, అవి మనిషిని అతిగా తినేస్తాయని వర్ణించాడు. దాని తర్వాత ఎలా వివేకాన్ని కప్పివేస్తుందో చెప్పడానికి 3 ఉదాహరణలు కూడా ఇచ్చాడు. అవి పొగ వల్ల అగ్ని కప్పబడటం, అద్దం మట్టితో కప్పబడటం, గర్భస్థ శిశువు గర్భంలో కప్పబడటం వర్ణించాడు. ఈ కామానికి 3 స్థావరాలు ఉన్నాయని కూడా చెప్పాడు. ఆ స్థావరాలు ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి. ఇప్పుడు 41వ శ్లోకంలో ఈ కామాన్ని జయించటానికి ఒక తాత్కాలిక పరిష్కారాన్ని చూపిస్తున్నాడు. ముందు 3వ అధ్యాయంలో 41వ శ్లోకాన్ని చూద్దాం. తస్మాత్ త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహిహ్యేనం జ్ఞాన విజ్ఞాన నాశనం. కామం ఒక వ్యక్తిని మోహంలో పడవేస్తున్నది కాబట్టి కామాన్ని ఎలా జయించాలో తెలుసుకోవాలి. జ్ఞాన విజ్ఞాన నాశనం. కామం జ్ఞానాన్ని విజ్ఞానాన్ని కూడా నాశనం చేస్తుంది అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఆత్మజ్ఞానం ఆత్మ విజ్ఞానం రెండు కూడా కామం వల్ల నాశనం అవుతాయి. 2 సాంకేతిక పదాలను వాడుతున్నాడు ఇక్కడ, జ్ఞానం విజ్ఞానం రెండు ఆత్మకు చెందినవే. ఆత్మజ్ఞానాన్ని 2 దశల్లో పొందుతాం. మొదటి దశను జ్ఞానమని, రెండవ దశను విజ్ఞానమని అంటారు. జ్ఞానం ఇది ప్రారంభ దశ. ప్రారంభ దశలో గురువు ఆత్మానాత్మ వివేకం చూపిస్తాడు. దేహేంద్రియ మనోబుద్ధుల అనాత్మ అని, చైతన్య ఆత్మ అని చెప్తాడు. చైతన్య లక్షణాలు 5 చెప్తాడు. 1, చైతన్యం శరీరంలో ఒక భాగం కానీ లక్షణం కానీ దాని నుంచి ఉత్పత్తి అయిన వస్తువు కానీ కాదు. 2, చైతన్యం స్వతంత్ర వస్తువు, అది శరీరం అంతటా వ్యాపించి దానిని ప్రకాశింపజేస్తుంది. 3, చైతన్యం శరీరం సరిహద్దులకే పరిమితం అవలేదు. 4, చైతన్యం శరీరం నాశనమైతే నాశనం అవదు, శరీర పతనానంతరం కూడా ఉంటుంది. 5, చైతన్యం శరీరం లేకపోయినా ఉంటుంది కానీ కనపడదు. దాన్ని ప్రతిబింబింపజేసే మాధ్యమం లేదు కాబట్టి అది కనపడదు. అంత మాత్రాన చైతన్యం లేనట్టు కాదు. ఇది పదే పదే విన్నాక శిష్యుడు ఒక విషయం అర్థం చేసుకుంటాడు. తన శరీరం అని, తన శరీరంలో ఆత్మ ఉంది అని అనుకుంటాడు.
విజ్ఞానం ఆ దశ నుంచి పై దశకు రావాలి. ఏమిటది? నేను శరీరం, నాలో ఆత్మ ఉంది దశ నుంచి నేను ఆత్మను, నాకు శరీరం ఉంది దశకు రావాలి. శరీరం నేను వాడే మాధ్యమం. జాగ్రత్త అవస్థలో శరీరం ద్వారా నేను వ్యవహారం నడుపుతాను. సుషుప్తిలో వ్యవహారం నడపను. మైక్రోస్కోప్ వాడితే సూక్ష్మక్రిములను చూడగలను, అది పక్కన పెడితే చూడలేను. అలాగే బాడీ స్కోప్ వాడితే ప్రపంచాన్ని చూడగలను, అది పక్కన పెడితే చూడలేను. అందువల్ల నేను శరీరాన్ని కాను, శరీరాన్ని వాడే ఆత్మను. వస్త్రాలను మార్చినట్టుగా శరీరాన్ని మారుస్తాను. ఈ విషయం అర్థం చేసుకోవడానికి శ్రవణ మనన నిధిధ్యాసనలు చేయాలి. నేను ఆత్మ అని అర్థం చేసుకోగలగటం విజ్ఞానం. నాలో ఆత్మ ఉంది అని తెలుసుకోవటం జ్ఞానం లేదా పరోక్ష జ్ఞానం. నేను ఆత్మను అని అర్థం చేసుకోవటం విజ్ఞానం లేదా అపరోక్ష జ్ఞానం. ముందే విజ్ఞానం రాదు, ముందు నాలో ఆత్మ ఉంది అని అర్థం చేసుకుంటాం. ఏదైనా జ్ఞానం పొందాలన్నా తర్వాత విజ్ఞానం పొందాలన్నా కూడా అవి బుద్ధిలోనే జరగాలి. మనం బుద్ధిగా గీతా క్లాసులకు వెళ్ళాలి. లేకపోతే మనను కోరికలు 26 గంటలు ఓవర్ టైం పీడిస్తాయి. మనం కామానికి బానిస అయితే గీత వినే తీరికే ఉండదు. కామమే మనకు బానిస అయితే మనకు సమయం దొరుకుతుంది. అందరూ శాస్త్రాన్ని అధ్యయనం చేసి తీరాలి. చాలా మందికి గీతను వృద్ధాప్యంలోనే నేర్చుకోవాలనే అపోహ ఉంది. రిటైర్ అయ్యి ఏమీ పని లేనప్పుడు నేర్చుకోవచ్చులే అనుకుంటారు. కామంతో మునిగి తేలుతున్నప్పుడు టైం is money అంటారు. టైం is మోక్ష అని అనుకోరెవరు. టైంలోనే జ్ఞానం పొందుతారు. గీత అధ్యయనానికి వెళ్ళే ఆ గంట ఎక్కడైనా పని చేస్తే ఇంకొంచెం డబ్బు వస్తుందనే ఉద్దేశంతో ఉంటారు కొంతమంది. అందువల్ల కామం జ్ఞాన విజ్ఞానాన్ని నాశనం చేస్తుంది అంటున్నాడు కృష్ణ పరమాత్మ. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అని భజగోవిందంలో శంకరాచార్యుల వారు విమర్శిస్తారు. కామం మోజులో పడ్డ మనిషిని మూఢమతి అంటున్నారు శంకర్ల వారు. మూఢమతి అంటే మోహంలో పడ్డవాడు అని అర్థం. మోహం అంటే అవివేకం. ఏ విషయంలో అవివేకం? నాలుగు పురుషార్థాలలో దేనికి ప్రాముఖ్యతనివ్వాలో తెలియని అవివేకం. ఎంతసేపు అర్ధకామాల వెంట పరుగులు తీస్తారు తప్ప మోక్షానికి రావాలనుకోరు. జీవిత లక్ష్యం ఎలా ఉండాలో ఇంత స్పష్టంగా ఉన్నా అవివేకులు అర్ధకామాలకే ప్రాముఖ్యతనిస్తారు. దీన్ని రాగద్వేషాల సమస్య అంటారు. దీన్నే కృష్ణ పరమాత్మ కామక్రోధాల సమస్య అన్నాడు. ఇదంతా నేను అసంపూర్ణుడను, అని అనుకోవటం వల్ల వస్తున్నది. అందువల్ల ఈ శ్లోకంలో కృష్ణ పరమాత్మ తాత్కాలిక పరిష్కారం చూపిస్తున్నాడు. ఈ కామాన్ని ఎదుర్కోవడానికి మొదటి మెట్టుగా మూడు మార్గాలను ఇచ్చాడు కృష్ణ పరమాత్మ. దీన్ని ఫస్ట్ ఎయిడ్ పద్ధతి అనవచ్చు. ఫస్ట్ ఎయిడ్ ప్రాథమిక చికిత్స. అప్పుడు అది అవసరమే, కానీ అక్కడితో ఆగిపోకూడదు. ఆసుపత్రికి తీసుకువెళ్ళి సరైన చికిత్స పొందేలాగా చేయాలి. తస్మాత్ త్వం ఇంద్రియాని ఆదౌ నియమ్య భరతర్షభ. కామానికి ఫస్ట్ ఎయిడ్ పద్ధతి పాటించి దాని స్థావరాలను నాశనం చేయి. ఆ స్థావరాలు ఇంద్రియాలు, మనసు, బుద్ధి. వాటి నాశనం చేసే పద్ధతి దమము, శమము, వివేకము. దమము అంటే ఇంద్రియ నిగ్రహం. ఇంద్రియాల ద్వారా మనసులోకి వెళ్ళే వాటిని ఇంద్రియాల దగ్గరే ఆపటం. కళ్ళ ముందు బోర్డు పెట్టుకోవాలి, అనుమతి లేనిదే ప్రవేశం లేదు. నా మనసు ఒక చెత్త బుట్ట కాదు, ఏది పడితే అది అందులోకి వెళ్ళటానికి అని నిర్ణయించుకోవాలి. అలా ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి. రెండు, శమము. శమము అంటే మనోనిగ్రహం. ఒకసారి ఒక విషయం మనసులోకి వెళితే మనసు ఆలోచనలను సృష్టిస్తుంది. ఆ ఆలోచనలను నేను గమనించి అవసరమైతే వాటిని మొగ్గలోనే తుంచివేయాలి. ఎందుకంటే ఆలోచనల నుంచే నా మాటలు వస్తాయి, నా మాటల నుంచే నా పనులు వస్తాయి. శత్రువును రోగాన్ని మొగ్గలోనే తుంచాలంటారు. ఇక్కడ శత్రువు ఆంతర శత్రువు. ఒక చెడు ఆలోచన మన ఆధ్యాత్మిక జీవనానికి అడ్డం పడవచ్చు. అందువల్ల మనసును నియంత్రించుకోవాలి. మూడు, వివేకం. వివేకం అంటే ఆలోచించటం. ఆలోచన విషయంలో రెండు తప్పులు చేస్తాం. ఆలోచించకుండా తప్పులు చేస్తాం, ఆలోచించి మరీ తప్పులు చేస్తాం. తలుపులు కిందికి ఉన్నాయి, వంగి నడవమంటే ఒక వ్యక్తి అతి జాగ్రత్తగా ఎక్కడి నుంచో వంగి నడుస్తూ వచ్చి సరిగ్గా తలుపు దగ్గరికి వచ్చేసరికి తల ఎత్తాడట. ఏముంది, చటుక్కున తల కొట్టుకుని బొప్పి కట్టింది. ఆలోచించి మరీ తప్పులు చేయడం అంటే అది. వివేకం అంటే ఏమిటి? నిత్యానిత్య వస్తు వివేకం చేయటం. బాహ్యంగా ఉన్న వస్తువు అశాశ్వతమని, అశాశ్వతమైన వస్తువు శాశ్వతమైన శాంతి భద్రతలను ఇవ్వలేదని తెలుసుకోవాలి. ఎందుకంటే అశాశ్వతం ప్లస్ అశాశ్వతం is equal to అశాశ్వతం. మొత్తం విశ్వాన్ని మీ చేతిలో పెట్టినా మీరు పరిపూర్ణులు కాలేరు. నా విత్తేన తర్పణీయో మనుష్య. ఎంత ప్రాపంచిక ఐశ్వర్యం ఉన్నా అది అసంపూర్ణమే. ఆ విషయం తెలుసుకోవడానికి మీకు PhDలు అవసరం లేదు. ఇంకా మీకు అనుమానంగా ఉంటే అందరికన్నా ఎక్కువ ధన కనక వస్తు వాహనాలు ఉన్న ఎవరినైనా ప్రశ్నించి చూడండి. అతనికి ఏదో ఒక కొరత ఉండి తీరుతుంది. తప్పుగా అర్థం చేసుకున్న ప్రపంచం దుఃఖహేతువు, సరిగ్గా అర్థం చేసుకున్న నేను సుఖస్వరూపుడను. ఈ విధంగా దమము, శమము, వివేకము మూడు వరుసగా ఇంద్రియాలను, మనసును, బుద్ధిని అదుపులో పెడతాయి. ఈ మూడింటిలో మొట్టమొదట ఏది పాటించాలి? ఇంద్రియాలలో నోటిని అదుపులో పెడితే తక్కిన ఇంద్రియాలు వాటంతట అవే అదుపులోకి వస్తాయి. నోరు అంటే మాట్లాడే నోరు, తినే నోరు రెండూ వస్తాయి. పాప్మానం ప్రజహి హేనం, అలా వాటిని అదుపులో పెట్టడం ద్వారా కామాన్ని అదుపులో పెట్టు. జ్ఞాన విజ్ఞాన నాశనం, ఆ కామం ఎటువంటిదో ముందే చూసాం. అది జ్ఞాన విజ్ఞానాలను కప్పివేసే మోహం.